లేవీయకాండం ఇరవై నాలుగో అధ్యాయము పదిహేడు నుండి ఇరవై మూడో వచనం అధ్యాయం ఆఖరి వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. గత వారంలో పై వచనాలు చూసుకుందాం. ఇక్కడ యెహోవాని దూషించిన వాడు, యెహోవా నామాన్ని దూషించిన వాడు మరణశిక్ష పొందుతాడు. కొత్త నిబంధనలో యేసు ప్రభుని ఏమన్నా పర్వాలేదు, కానీ పరిశుద్ధాత్మని దూషించే వారికి పాప క్షమాపణ ఉండదని చెప్తున్నారు. పరిశుద్ధాత్మ యేసు ప్రభు నమ్ముకుంటే రక్షణ వస్తుందని, నీతిమంతులు అవుతారని, నిత్యమైన శిక్ష నుంచి తప్పించుకుంటారని పరిశుద్ధాత్మ ఈ లోకంలో పాపులైన వారిని ఒప్ప ఒప్పుకొని చేస్తున్నాడు. ఎప్పుడైతే మనం సువార్త ప్రకటిస్తామో ఆ వ్యక్తి మనతో ఉండి ఆ వ్యక్తిని కూడా ఒప్పుకొని చేస్తాడు. ఎప్పుడైతే ఒప్పుకుంటాడో, పశ్చాత్తాపడతాడో, తన హృదయంలోనికి వారు ప్రవేశిస్తారు. బయట ఉండి పరిశుద్ధాత్మ ఒప్పుకొని చేస్తాడు. ఒప్పుకున్న తర్వాత యేసు రక్తం చేత కడగబడిన తర్వాత హృదయంలోనికి ప్రవేశిస్తాడు. తన ఆత్మని నూతనంగా జన్మింపజేస్తాడు. పరిశుద్ధాత్మ ద్వారా మానవ ఆత్మ పాపముల చేత, అపరాధముల చేత సచ్చిన ఆత్మను తిరిగి బ్రతికిస్తాడు. ఉండి ఆత్మతోనే ఉంటూ లోపల ప్రవేశించి లోపలే ఉంటూ మనల్ని సిద్ధపరుస్తూ ఉంటాడు. అటువంటి పరిశుద్ధాత్మను మనం పొందిన తర్వాత, మారుమనసు పొంది రక్షణ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ వరాన్ని ఖచ్చితంగా మనం పొందుతాం. పొందిన తర్వాత ఆత్మని ఆర్పివేయకూడదు, ఆత్మని తొక్కబెట్టకూడదు. ఎక్కడైతే నిర్లక్ష్యం చేస్తామో, యాజక ధర్మం చేయము, పరిశుద్ధాత్మకి పని పరిశుద్ధాత్మ మనం ఎక్కడైతే వాడుకోమో దాన్ని బట్టి నిర్లక్ష్యం చేసినట్టు అవుతుంది. తర్వాత అట్లా ఆత్మను ఆర్పేసుకునే పరిస్థితులు వస్తాయన్నమాట. కొంతమంది లోకాన్ని, దేమా లాంటి వాళ్ళు లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయిన వారుగా ఉన్నారన్నమాట. అట్లా ఆర్పివేసుకోకూడదు. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ చేత నడిపింపబడాలి. ఆరాధన చేసినప్పుడు పరిశుద్ధాత్మలో, వాక్యాన్ని ధ్యానించినప్పుడు పరిశుద్ధాత్మ మనకు నేర్పించారు. ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ. అందుకనే మనం ఏం చేస్తున్నామంటే ముందుగానే సిద్ధపడి వచ్చి మీకు చెప్పట్లేదు. అయితే మీరు కూడా అలాగని కాదు, కానీ మీరు కూడా నెమ్మదిగా మీరు చెప్పేటప్పుడు కొద్దిగా టైం తీసుకుని సిద్ధపడి ప్రార్థన చేసుకుని దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణిస్తారు. దాన్ని బట్టి చెప్పి దాన్ని మనం చెప్పేవారు పాటించాలి, వినేవారు కూడా పాటించాలి, నేర్చుకోవాలన్నమాట. ప్రార్థన కూడా పరిశుద్ధాత్మలోనే చేస్తామన్నమాట. అది అందుకనే ఎమోషనల్గా శరీరంతో చేసిన ప్రార్థనలకు జవాబులు రావు. అందుకనే చాలా జాగ్రత్తగా ఎమోషనల్గా చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
సో అందరికీ కూడా పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చాడు. ఎవరందరికీ? క్రీస్తు యేసును అంగీకరించిన వారందరికీ. ఇప్పుడు కొత్త నిబంధనలో పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ ఎవరైనా బయట ఉన్నవారు యేసు ప్రభుని దూషించినా నిందించినా మనం బాధపడవలసిన పని లేదు. వాళ్ళకి ఇంకా సమయం ఇస్తాడు. పరిశుద్ధాత్మ పనిచేస్తూనే ఉంటాడు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు కూడా ఎన్నో దినాలు సంఘానికి విరుద్ధంగా పనిచేస్తూ వచ్చాడు. స్టెఫెను ద్వారా కూడా మాట్లాడుతూ వచ్చాడు. పరిశుద్ధాత్మను మీరు ఇట్లా దుఃఖపెడుతున్నారని, ఎదిరిస్తున్నారని ఆ మాట కూడా చెప్తాడు ఏడో అధ్యాయం అపోస్తలుల కార్యములో. అయినా వారు విన వినలేదన్నమాట. వినకుండా ఏం చేశారు? రాళ్ళు పెట్టి కొట్టారు. అయితే మరి ఎలాగ పౌలు రక్షణ పొందాడు అంటే, ఆఖరిగా స్టెఫెన్ ఏం చేస్తాడంటే చనిపోయే ముందు చిన్న ప్రార్థన చేస్తాడు. ప్రభువా, ఈ పాపం వారి మీద మోపకము అని చెప్తాడు అన్నమాట. క్షమించమని అడుగు. అందుకనే అందరినీ క్షమించాడు. రాళ్ళతో కొట్టిన వాళ్ళు కూడా క్షమించారు. అంటే వాళ్ళకి రక్షణ పొందడానికి అవకాశం ఉందన్నమాట. యేసు ప్రభు సిలువ వేయబడినప్పుడు కూడా వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించారు. అందుకనే మనందరికీ రక్షణ ఇచ్చారు. అదే ఈవెన్ సిలువ వేసిన వారు కూడా రక్షణ వస్తుంది, కానీ అంగీకరించారు. పశ్చాత్తాపడి చేసింది తప్పని అంగీకరించారు. అట్లా ఈ దైవ నియమాల్ని జాగ్రత్తగా చూసుకుని ఆ ప్రకారం మనం చెయ్యాలి. పదిహేడవ వచనంలోకి వచ్చినప్పుడు, ఎవడైనను ఒకనిని ప్రాణహత్య చేసిన యెడల వానికి మరణశిక్ష విధింప. హత్యకు ప్రతి హత్య. అందుకనే మనిషిని ప్రేమించాలి. కొత్త నిబంధనలో, పాత నిబంధనలో మనం చూసాం ఎన్నో హత్యలు కూడా జరిగినాయి. ఇప్పుడు కొత్త నిబంధనలో ఉన్న భక్తులు కూడా హత్య చేస్తూనే ఉంటారు కొన్నిసార్లు మనం కూడా. అందుకనే కోపాన్ని అదుపులో పెట్టుకోవాలి జాగ్రత్తగా. కోపపడటానికి ఏం చేయాలంటే నిదానించాలి, కోపపడద్దు. ఓకే, కోపం హద్దు దాటకుండా ఏం చేయాలి? జాగ్రత్తగా చూసుకోవాలి. కోపం అనేది ఉప్పులాగా ఉండాలంటే, కోపం ఉంటుంది, అందరిలో కూడా ఉంటుంది. మళ్ళీ నాలో కోపం లేదంటే వాడు అబద్ధికుడు అని అర్థం. మీకుందా సాగర్? మీకుందా? ఉందా? ఎప్పుడు చూడలేదు, నేను చూపించి చూస్తారు. కాబట్టి ఉప్పు వాడినట్టు వాడాలి దీన్ని, కోపాన్ని. ఉప్పు ఎక్కువైతే కూర తినలేము, తక్కువైతే కోపం ఎక్కువైతే నష్టం. తక్కువైతే అందరూ నేను లోపు పెడతాను. అది పిల్లలు కూడా మాట వింటారు అన్నమాట. ఓకేనా? అట్లా మనకి ఉంటే ఎక్కువైనా ఉంటుంది, లేకపోతే తక్కువైనా ఉంటుంది. సరిపడా ఉండేది నేర్చుకోవాలి. అంతేనా టైటస్? ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకుని జాగ్రత్తగా ఉండాలి. ప్రార్థన తర్వాత హత్యకి ప్రతి హత్య చేయదు. కొత్త నిబంధనలో చూసినప్పుడు మొదటి యోహాను మూడో అధ్యాయంలో ఇరవై ఇరవై వచనంలో ఏమని చెప్పండి, ఇరవై ఇరవై ఒకటి. మొదటి యోహాను త్వరగా చదవండి. మూడో అధ్యాయం. సహోదరుని
తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు.
నరహంతకుడు. చూసారా? పదిహేను వచనం, తన సహోదరుని ద్వేషించువాడు నర ఏ నర నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని ఎరుగుదురు.
సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. మీరెరుగు.
నరహత్య చేసిన వాళ్ళకు నిత్య జీవం అనేది ఉండదు. అందుకని జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇంకా ఇంకా చదవమ్మా, కంటిన్యూ చేయి.
ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గలవాడై ఉండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల.
తన సహోదరు తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడని ఉంటుంది.
పదహైదు వచనం
పదిహేను వచనాల్లో ఉందా?
చదివాను అంకుల్ అది. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు.
తన సహోదరుని పాత నిబంధనలో చంపేస్తారు, కొత్త నిబంధనలో ద్వేషిస్తారు.
ద్వేషి
ఎవరు ద్వేషిస్తారు? ప్రేమ లేని వారు ద్వేషిస్తారు. ద్వేషం ఎప్పుడైనా ముందుగా స్వార్థం వస్తుంది అన్నమాట కదా. దావీదుని సౌలు చంపటా చంపటానికి తిరిగాడు కదా, ఎంతో ప్రయత్నం చేశాడు. కారణం ఏంటి? స్వార్థం.
ద్వేషి
ఏంటి?
ద్వేషి.
నా స్థానాన్ని నా కొడుకు పొందాలి, కానీ ఈయన ఎవరు, ఆయన ఎవరు బాగా తెలుసు ఆయనకి. ఎవరు గొలియాతుని చంపింది ఎవరు? సౌలుకి చేత కానప్పుడు, ఇంకెవరు అటువంటి వారు లేనప్పుడు విశ్వాస వీరులు దావీదుని దేవుడు ఏర్పరచుకుని గొలియాతుని చంపించి సౌలును తర్వాత ఇశ్రాయేల్ అందరినీ కూడా దేవుడు కాపాడాడు. తిరిగి ఆ రాజ్యం ఇశ్రాయేల్కే ఉంది, లేకపోతే వీళ్ళంతా బానిసలు కావాల్సి వచ్చేది.
కనుక దేవుని ఏర్పాటు దావీదుని ఏర్పరచుకున్నాడు, దావీదుకి ఇవ్వాలి, ట్రాన్స్ఫర్ చేసేయాలి, దేవాన్ని చిత్తం చేస్తానని చెప్పారు. అట్లా మోషే చేశాడు. మోషే నువ్వు చనిపోవాలి, నువ్వు చేసిన తప్పును బట్టి నీవు కనానికి నువ్వు ఈ ప్రజలను నా ప్రజలను తీసుకువెళ్ళటానికి వీల్లేదు, అర్హత కోల్పోయావు, నీవు పలానా కొండ పిస్గా కొండ ఎక్కి అక్కడ చనిపోవాల్సి ఉంటుంది అని చెప్పినప్పుడు వెంటనే ప్రభు మరి వీళ్ళని నడిపించడానికి ఇంకొక నాయకుడు కావాలి కదా, ఎవరంటే నీ దాసుడు అన్నాడు కదా, నీ పరిచర్య చేసిన వాడు యెహోషువ, అతన్ని నియమించని చెప్తే అతనికి ప్రార్థన చేస్తాడు. అర్థమవుతుందండి? అట్లా ఈయన కూడా ఏం చేయాలి? ఈయన కూడా సౌలు కూడా ఏం చేయాలి? అదే దేవుని సిద్ధమైనప్పుడు దావీదుకు అప్పగించాలి. నేనైనా మీరైనా అంతే. సో కాబట్టి ఎవరికి దేవుడు ఏ సామర్థ్యం ఇచ్చాడో దాంట్లో వారికి పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలి. కొన్ని కొన్ని సంఘాల్లో ఒకరు పాడితే ఇంకొకరు ఏడుస్తారు, ఇంకొకరు ఏడుస్తే ఇంకొకరు పాడతారు, ఏదేదో చేస్తూ ఉంటారు. అంత శరీరానుసారంగా జరుగుతుంది. మన దగ్గర మీకు అట్లా నేర్పించట్లేదు కదా. అంతా కూడా ఎవరు చేసినా అందరికీ ఏమవుతుంది? క్షేమం కలగాలి. ఏది చేసినా సంఘానికి క్షేమం కలగాలి. అట్లా బలాత్కారంతో, ఈర్ష్యతో, స్వార్థంతో ఏదైనా చేసామనుకోండి, దానికి శిక్ష తప్ప బహుమానం వచ్చేదేమీ లేదు. అందరూ కూడా అలాగే తయారవుతారు సంఘాలన్నీ కూడా. అందుకనే విభజనలు, కొట్లాటలు ఇవన్నీ జరుగుతున్నాయి. అట్లా లేకుండా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. కాబట్టి ఎవడైనాను ఒకనికి ప్రాణహత్య చేసిన యెడల వానికి ఏం చేయాలి? మరణశిక్ష విధింపవాలి. కాబట్టి ఒక రకంగా మనమంతా కూడా హంతకులమే, ఎంతో ఎన్నో ద్వేషాలను కలిగి ఉన్నాం. ఒకవేళ ప్రత్యక్షంగా హత్య చేసి ఉండకపోవచ్చు, చేసిన వారు కూడా ఉండొచ్చు. యేసుక్రీస్తు మన అన్ని పాపాలకి కూడా, ఈవెన్ నరహత్య కొరకు కూడా సిలువలో యేసు ప్రభు ప్రాణత్యాగం చేశాడు, చనిపోయాడు, రక్తం కాచి చనిపోయి తిరిగి లేచినాడు. కనుక యేసు ప్రభులో అన్ని పాపాలు కూడా కొట్టివేయబడతాయి. అక్కడి నుంచి హత్యలు చేయకుండా, అక్కడి నుంచి సహోదరులు కానీ ఎవరిని కూడా ద్వేషించకుండా ప్రేమ కలిగి ఉండేది నేర్చుకోవాలన్నమాట. తర్వాత పద్దెనిమిదవ వచనంలో జంతు ప్రాణహత్య చేసిన వాడు ప్రాణమునకు ప్రాణమిచ్చి దాని నష్టము పెట్టుకున్నాడు. జ జంతు హత్య అంటే అర్థం ఏంటంటే, నా జంతువుని నువ్వు చంపావనుకో, నా జంతువుని నువ్వు చంపావు, నా బర్రెను నువ్వు చంపావనుకో, నా బర్రెను చంపటానికి నీకు అధికారం లేదు, అది ఎవరిది? నాది. నా సొత్తు దొంగిలించడానికి నీకు అధికారము లేదు. అది కూడా ఒకవేళ అట్లా చేస్తే అది పాపం. నా జంతువు కనిపించింది, కనిపిస్తే ఏం చేసి చంపేశావు. చంపేస్తే ఏం చేయాలి? దాన్ని మళ్ళీ దాన్ని ఏం చేయాలి? దాని నష్టము పెట్టుకొనవలెను.
ప్రాణహత్య చేసిన వాడు ప్రాణమును ప్రాణమిచ్చి
ప్రాణం ఇచ్చి దాన్ని నష్టమును పెట్టుకున్నాడు.
దాని నష్టం పెట్టుకున్నాడు.
ఓకే, చచ్చిపోవడం కాదు కానీ ఇంకో బర్రెని ఇవ్వాలి, లేకపోతే ఇది ఎంత నువ్వు చంపిన బర్రెకి యాభై వేలు అంటే యాభై వేలు ఇవ్వాలి, ఓకేనా? అందుకని అక్కడ మోషే లాంటి వాళ్ళు న్యాయాన్ని తీర్చేవారు. ఒక్కొక్కరు వచ్చి జాయ్ వచ్చి మోషే అంకుల్ మోషే అంకుల్ నా బర్రెని సాగర్ చంపేశాడు అంటే, ఏ సాగర్ యాభై వేలు అని చెప్పేవాడు. అంతేనా? అది న్యాయం. మనం కూడా అట్లాగే ఎందుకు అంతవరకు ఒకరిదే ఒకరి ఒకరికొకరు నష్టం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఒక పక్కన మనిషిగా హాని చేయకూడదు, రెండో పక్ష పక్కనే జంతువు కూడా హాని చేయకూడదు. ఇది ఎవరో ఈ జంతువుని తెలియకపోయినా ఈ జంతువులను కూడా హాని చేయ చేయకూడదు, ఒకరి జంతువు కాబట్టి. అలాగంటే మరి చీమల్ని బల్లుల్ని అది చంపేస్తే ఏమవుతుందంటే ఇంకా ఓకే, అది ఎవరిది? చీమ ఎవరిది? ఇది ఎవరిది కాదు. ఒకవేళ వేరే జంతువులు ఉన్నాయనుకో అది ఎవరిది? నీదనుకో, నాదనుకో, నీవు వేరే వాళ్ళు చంపటానికి హక్కు లేదు. సో ఇవన్నీ కూడా జరుగుతాయి మానవ మానవుల మధ్యలో. కనుక దేవుడు అనంతమైన జ్ఞానం కలిగిన వాడు కనుక వీటన్నిటినీ కూడా ధర్మశాస్త్రంలో న్యాయ విధులుగా రాసి పెట్టాడు అన్నమాట. ఒకడు తన పొరుగు వానికి కళంకము కలుగజేసిన యెడల వాడు చేసినట్లు వానికి చేయవలెను. ఒక పొరుగువాడు కళంకం, కళంకం అంటే ఒకవేళ వారికి బ్యాడ్ నేమ్ తీసుకురావటం కానీ, లేకపోతే ఏదైనా అపవిత్రమైన కార్యం వారి ఇంట్లో చేయటం కానీ, నానా రకాలైన అపవిత్రమైన కార్యాలు ఉంటాయి. అదేదైనా ఒకరికి ఒకరింట్లో చేసినప్పుడు ఏం చేయాలంటే చేసినట్లు వాడు చేయవలెను, వాడు చేసినట్లు వానికి కూడా ఏం చేయాలి? అందుకని కళంకం లే లేని వారుగా ఉండాలి. ఒకవేళ జాయ్ మంచోడు కాదని చెప్పాను కదండి, మంచోడు కాదు అని చెప్తే నువ్వు మంచోడు కాదా? నువ్వేం చెప్పావు? నువ్వు కూడా మంచోడు కాదు. అట్లా ఉంటుందన్నమాట. పాత నిబంధనలో దెబ్బకి దెబ్బ పంటికి పన్ను, దేంట్లో మనం చదువుకుంటాం. అట్లా నేను కళంకం చేస్తే నీకు, నువ్వు నాకు చేయాలి. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు రక్తం ఏం చేస్తుంది? కళంకాన్ని, ముడత, మచ్చ, డాగుని ఏం చేస్తుంది? తొలగిస్తుంది. దేవుని వాక్యము అనుదినము మనం వింట ద్వారా, ఈ వాక్యం ద్వారా ఈ విషయాలు మనం నేర్చుకుని మన క్యారెక్టర్ని ఎప్పటికప్పుడు ప్రవర్తనని సరి చేసుకుంటూ రావాలి. అదే ఎలాగ కళంకం మనం కలుగజేస్తాం, ఇతరులకి ఎలా బ్యాడ్ నేమ్ తీసుకొస్తాం, అనేది మనకే ఎలా తెచ్చుకుంటాం? ఇవన్నీ కూడా లేకుండా నిష్కలంకులుగా మనం ఉండాలి. యేసు ప్రభు కూడా ఎటువంటి వాడు? నిష్కలంకుడు. ఆయన నోట కపటము లేదు, దూషణ మాట లేదు, నిర్దోషి, నిష్కలంకుడు కదా. సో అట్లా. తర్వాత ఇరవై వచనం, విరగగొట్టబడిన దాని విషయంలో విరగగొట్టబట్టే శిక్ష. కంటికి కన్ను పంటికి పళ్ళు చెల్ చెల్లవలెను. వాడు ఒకనికి కళంకము కలుగజేసినందున వానికి కళంకము కలుగ చేయవలెను. అది ఎవరైనా పోయి నన్ను విరగొట్టేశారనుకో, విరగొట్టిన దానికి ఏం చేయాలి? ఇంకోటి. ఇప్పుడు కూడా కొన్నిసార్లు మనం ఎవరికైనా ఏదైనా వస్తువు ఇచ్చామనుకో, దాన్ని విరగొట్టేశారనుకో, ఏం చేయాలి? ఇంకో వస్తువు కొనేవారు. అయితే ఇప్పుడు క్షమాపణ ఉంది, ఓకే it's okay, పర్వాలేదులే, ఇది జారి పడిపోయింది కదా పర్వాలేదు కదా. మనం పీజేఆర్ నగర్ మందిరంలో ఆ ద్రాక్షారసం పెట్టే ఆ బుడ్డిని పగలగొట్టారు, కడుగుతూ కడుగుతూ పగలగొట్టారు. ఇంకోటి కొనిపెట్టండి అంటాం, కొన్నిచోట్ల అంటారు ఎవరు పగలగొట్టారు వాడు కొనిపెట్టండి అంటే. ఏదో బై పొరపాటున ఏమైంది అది, కాబట్టి ఇంకోటి కొనిచ్చాము. ఈసారి పగలందు కొనిచ్చాము. అప్పుడు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, లోపల ఏమన్నా పురుగులు గిరుగులు ఉంటే కూడా ఏమవుతాయి, కనబడతాయి. ఇప్పుడు అలాగే కొద్దిగా గట్టిది కొనచ్చు. చేయండి. కొన్నిసార్లు అట్లా అవుతూ ఉంటాయి. పాత నిబంధనలు ఏముంటుందండి, సరి చేసుకోవటానికి క్షమాపణ పొందటానికి వీలుంది. అందుకనే కఠినంగా ఉండకుండా ఎప్పటికప్పుడు సరి చేసుకోవాలి. పనులు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అదే పాత నిబంధనలు అయితే ఏం చేస్తారు, పగలగొట్టేవారు, కొను ఇంకోటి కొను. కాబట్టి పంటికి పన్ను కంటికి పన్ను ఓడగొట్టేసామనుకో, నేను నీ పన్ను కూడా ఓడగొట్టాను. కన్ను పోగొట్టామనుకో, నీ కన్ను కూడా, నేను గుడ్డోడిని అయితే నువ్వు గుడ్డోడు, అట్లా ఉండేది కదండి. ఇప్పుడు అట్లా లేదు. చూడండి మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం యాభై ఒకటి యాభై రెండు వచనాలు చదవండి. చదవమ్మ, త్వరగా చదువు.
ఇదిగో యేసుతో కూడా ఉన్న వారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకొని వాడు కత్తి పట్టుకొని వారందరూ కత్తి చేతనే నశింతురు.
చూస్తే కత్తి పట్టుకున్నారు. ఇక్కడ యేసు ప్రభు సిద్ధాంతం ఏంటండి? ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? కంటికి కన్ను, పంటికి పళ్ళు చెప్తుంది. ఓకే, ఇప్పుడు ఏంటంటే యేసు ప్రభువుని పట్టుకోవడానికి వచ్చినప్పుడు సైనికులు, పేతురు ఏం చేశాడంటే తన దాచుకున్నాడు కత్తి, వరలో పెట్టుకున్నాడు. తీసి మల్కు అనే సైనికుని యొక్క చెవి తెగ నరికాడు. తెగ నరికిన వెంటనే యేసు ప్రభు ఏమంటున్నాడు? నీ కత్తి లోపల పెట్టు, కత్తిని వాడేవాడు కత్తితోనే. ఇప్పుడు నువ్వు కత్తి నేను కొట్టేయలేడే వాడు. వాళ్ళ దగ్గర ఇంకా ఉంటాయి వెపన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళ దగ్గర, వెపన్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. ఎందుకు వెపన్ ఎక్కలేదు, నాలుగు గుద్దులు గుద్దితే నలుగురు కలిసి అయిపోతారు ఎవరు. కాబట్టి అలాంటి పనులు చేయకూడదు. మన పోరాటం ఇప్పుడు ఎటువంటిదంటే శరీర సంబంధమైంది కాదు. రెండో కొరింథీ పదో అధ్యాయం నాలుగో వచనం నాలుగో వచనం త్వరగా చదవండి. రెండవ కొరింథీ పది నాలుగు త్వరగా చదవండి.
మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలి జాలినంత బలము కలవై ఉన్నవి.
కావు కానీ
మేము వితర్కములను
మన యుద్ధోప మన యుద్ధోపకరణములు ఎటువంటివి కావంటే
శరీర సంబంధం.
అపోస్తలుడు పౌలుకు కూడా అర్థమైంది అనమాట. అంతకుముందు ఆయన వాడింది అదే యుద్ధోపకరణాలు, రాళ్ళు రప్పలు కొట్టుడే. ఇప్పుడు ఏమైందంటే కొట్టించుకుంటున్నాడు. ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది దెబ్బలు తింటిని, నలభై దెబ్బలు తింటిని, అనేక సార్లు ఓడలు బద్దలైపోతే ఇది అయిపోయింది అది అయిపోయిందని చెప్తాడు అనమాట. రెండో కొరింథీ పదకొండో అధ్యాయంలో చెప్తాడు. సరే, పర్వాలేదు. కాబట్టి కొత్త నిబంధన వేరు, పాత నిబంధన. పాత నిబంధన శరీర సంబంధమైనది, కొత్త నిబంధన ఆత్మ సంబంధమైనది. అందుకని ఆత్మ సంబంధమైన పోరాటం పోరాటానికి మనకి ఆత్మ సంబంధమైన యుద్ధోపకరణములు యేసు ప్రభు ద్వారానే వచ్చినాయి. యేసు ప్రభుని కలిగి ఉంటే మనం యుద్ధోపకరణములన్నీ కలిగి ఉంటాం. యుద్ధోపకరణములు కలిగిన వారు వాటిని వాడుతున్నారా లేదా అని చూసుకోవాలి. యుద్ధోపకరణములు ధరించి పోరాటం లేకుండా పండుకుంటే ఎట్లా? రక్షణ అనే శిరస్త్రాణం ఉంది, సత్యం అనే దట్టు ఉంది, నీతి అనే మైమరుగు ఉంది కదా, సమాధాన జోళ్ళ సువార్త అనే జోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కూడా యేసు ప్రభు ద్వారా మనకు వచ్చింది. విశ్వాసం అనే డాలు వచ్చింది, వాక్యం అనే ఆత్మ ఖడ్గం వచ్చింది. దేంతో కొట్టాలి? సాతాన్ని దేంతో కొట్టాలి? అందుకనే వాక్యం నేర్చుకో. యేసు ప్రభు దేంతో కొట్టాడు శోధించడానికి వచ్చినప్పుడు? తర్వాత ప్రకటన పదమూడు పది చదువు. ప్రకటన ప పదమూడు పది.
ఎవడైనా ఎవడైనను చెరపట్టవలెనని ఉన్న ఎడల వాడు చెరలోనికి పోవును. ఎవడైనను ఖడ్గము చేత చంపిన ఎడల వాడు ఖడ్గము చేత చంపబడవలెను. ఈ విషయములో పరిశుద్ధుల ఓర్పును విశ్వాసమును కనబడును.
అది కాబట్టి ఎవరి పరిశుద్ధులను కూడా ఆ విధంగా చేస్తే దేవుడు తప్పకుండా తీర్పు తీరుస్తాడు. ఎవరు కత్తి వాడితే కత్తికే గురవుతారు. ఈనాడు చాలామంది కూడా మనం చూడవచ్చు, ఒకరిని పొడిస్తే వీడిని ఇంకొకరు పొడుస్తారు. అట్లా ఉంటే వాటి జోలికి మనం పోకుండా జా జాగ్రత్తగా ఉండాలి. ఇరవై ఒకటో వచనంలో జంతువును చావగొట్టిన వాడు దాని నష్టము తెచ్చుకున్న వలన, నరహత్య చేసిన వానికి మరణశిక్ష విధింపవలెను, మీరు పక్షపాతము లేక తీర్పు తీర్చవలెను, మీలోనున్న పరదేశికి మీరు చేసినట్టు మీ స్వదేశికిని చేయవలెను, నేను మీ దేవుడనైన యెహోవానని వారితో చెప్పుమని. పరదేశికి కానీ స్వదేశీ యూదులకు కానీ వారి మధ్యలో ఉన్న పరదేశులకు కానీ ఈ పొరపాట్లు జరిగితే అందరికీ కూడా ఒకే రకమైన శిక్ష ఉండాలి, కానీ పక్షపాతం అనేది ఉండకూడదు. తర్వాత కాబట్టి మోషే ఇశ్రాయేలుతో ఇలాగ చెప్పెను, శపించిన వారిని పాళెము వెలుపలికి తీసుకుని పోయి రాళ్లతో వారిని చావగొట్టవలెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీయులు చేసి.
చేసి
శపించిన వారిని ఏం చేయాలంటే
అదుపులోకి తీసుకుని రాజు
ఈయన బిలాం ఏం చేశాడు? ఇశ్రాయేల్ని శపించి శపించారు. డబ్బులు కో కోరుకున్నాడు. యెహోవా అందరి భయం తెలుసు, ఆ ప్రజలు ఆశీర్వదింపబడ్డారని తెలుసు, అన్నీ తెలిసినప్పటికీ కూడా పేరు ప్రఖ్యాతులు డబ్బు ఇస్తానంటే ఆశపడ్డాడు. దేవుడు తన మనసు మార్చుకుంటాడు అనుకున్నాడు, అయితే మార్చుకోలేదు. కనుక ఆశీర్వది యెహోవా దేవుడు ఆశీర్వదింపబడిన వారిని శపించకూడదు కదా.
క్షమించకూడదు.
దే దేవుని యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ అట్లా ఉండవలసిందే అనే మాటలు కూడా ఉన్నాయి. అంటే విధేయత కూడా ఉండాలి. సో కనుక తను చనిపోతూ వచ్చాడు. ఎవరండి? బిలాం కూడా ఏం చేశాడు? శపిస్తానంటే శపించగలిగాడా? చివరికి ఆ శాపం తన మీదకి వచ్చింది. అందుకనే మనం ఆశీర్వాదమునకు పిలువబడిన మనము ఇతరులు ఏం చేయాలి? ఆశీర్వాదం. అందుకనే ఇంగ్లీష్లో ఒక మాట నేర్చుకున్నారు అందరూ, God bless you, God bless you. మళ్ళీ లోపల పోయి కర్స్ you, చంపుతాను.
అని చెప్పకూడదు. ఓకే, ఏం చెప్పావు ముందు? నోటితో గాడ్ బ్లెస్ you, లోపల నీ సంగతి చూస్తాను నేను కదా. అట్లా ఉండకూడదండి. సో అందరూ కూడా యేసుప్రభుని అంగీకరించి ఆశీర్వదింపబడాలని, సో ఆ విధంగా మనం ఉండాలి. ఇటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండాలి. ఆ ప్రకారం మనం జీవించినప్పుడు నూతన నిబంధన ప్రకారము దేవుడు మన ప్రార్థనలకు జవాబిస్తాడు. ప్రార్థనలోకి వెళ్దాం.